Welcome to our YouTube channel. Mahalakshmi లబ్ధిదారులకు స్మార్ట్ కార్డులు. దీనికి సంబంధించి మనం ఆల్రెడీ వన్ వీక్ కిందనే ఒక వీడియో అయితే చేసాం. త్వరలో మహాలక్ష్మికి సంబంధించి ఏదైతే ఉచిత ప్రయాణం ఉందో దానికి సంబంధించి త్వరలోనే స్మార్ట్ కార్డులు అయితే ఇష్యూ అయితే చేస్తున్నారని చెప్పేసి దాదాపు 10,000 మందికి పైగా చూశారు. అయితే దీనికి సంబంధించి మరొక కీలక అప్డేట్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి జిహెచ్ఎంసీ వాళ్ళకైతే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. కొత్తగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. వివరాలకు వెళ్ళిపోదాం. గ్రేటర్లో 3200 బస్సులో ఆధార్తో 2 లక్షల మంది ట్రావెల్. ఫేక్ ఆధార్ కార్డులతో నష్టాన్ని నివారించేందుకే కొత్త విధానం. ఇతర రాష్ట్రాల మహిళలకు అడ్డుకట్ట వేసేందుకు ఛాన్స్. త్వరలో గ్రేటర్ పరిధిలో జారీ చేయాలని చెప్పేసి ఆర్టీసీ నిర్ణయం. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని మహాలక్ష్మి పథకం ద్వారా ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తున్న మహిళలకు త్వరలోనే స్మార్ట్ కార్డులను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ఆర్టీసీ అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ఫేక్ ఆధార్ కార్డులకు ఇతర రాష్ట్రాల మహిళలను కట్టడి చేసేందుకే చర్యలు తీసుకున్నట్టు అధికారులు అయితే తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలో భాగంగా మొదటి పథకంగా మహాలక్ష్మిని అమలు చేసింది. ఈ స్కీమ్కు ఊహించని రీతిలో స్పందన వచ్చింది. రోజు లక్షలాది మంది ఫ్రీగా ప్రయాణం చేస్తున్నారు. ఆక్యుపెన్సీ రేషియో కూడా 90 శాతానికి పెరిగింది. మొదట్లో ఆర్డినరీ బస్సులకే వర్తింపజేసిన అధికారులు తర్వాత మెట్రో ఎక్స్ప్రెస్లోనూ మహాలక్ష్మి వర్తింపజేయడంతో మరింత ఆదరణ పెరిగింది. అయితే గ్రేటర్ పరిధిలో తెలంగాణ మహిళలే కాకుండా ఇతర రాష్ట్రాలకు చెందిన వారు కూడా ఫేక్ ఆధార్ కార్డులతో ఈ పథకాన్ని దుర్వినియోగం చేస్తున్నారని చెప్పేసి ఫిర్యాదులు వచ్చాయి. దీంతో మహాలక్ష్మి పథకం అర్హులకే అందాలనే లక్ష్యంతో అధికారులు త్వరలోనే స్మార్ట్ కార్డులు అయితే జారీ చేయాలని చెప్పి నిర్ణయించారు. ఈ కార్డుల జారీతో అధికారులు సదరు వ్యక్తుల ఆధార్ కార్డులను క్షుణ్ణంగా పరిశీలించి కార్డులను ఇవ్వాలని నిర్ణయించారు. అంతేకాకుండా ఆధార్ కార్డులను వెంట తీసుకెళ్లడానికి కూడా కొన్నిసార్లు మహిళలు ఇబ్బంది పడుతున్నారు. స్మార్ట్ కార్డులు జారీ చేస్తే సులభంగా ఉంటుందని చెప్పి అధికారులు కూడా భావిస్తున్నారన్నమాట. ఇక్కడ చూసుకుంటే స్మార్ట్ కార్డ్ ఎలా పనిచేస్తుందంటే స్మార్ట్ కార్డులను చిప్ బేస్డ్ టెక్నాలజీతో తయారు చేస్తారని అధికారులు తెలిపారు. కార్డులోని చిప్తో లబ్ధిదారుల పేర్లు, అడ్రస్, వాళ్ళకి కేటాయించిన ఐడి నెంబర్ని నిర్దిష్టం చేస్తారు. ప్రస్తుతం బస్సులో కండక్టర్లకు ఆధార్ కార్డు చూపిస్తే టికెట్ ఇస్తున్నారు. కానీ కార్డులను జారీ చేసిన తర్వాత లబ్ధిదారులకు ఇచ్చిన స్మార్ట్ కార్డులను కండక్టర్ వద్ద ఉండే టికెట్ మిషన్తో స్వైప్ చేశారు. దీంతో టికెట్ బిల్ జనరేట్ అవుతుంది. అయితే స్మార్ట్ కార్డ్ జారీకి రిజిస్ట్రేషన్ ఎలా ఉంటుందన్న విషయంపై ఇంకా అధికారులు అయితే క్లారిటీ అయితే లేదు. అయితే ఇప్పుడు మనకున్న సమాచారం ఏంటంటే ఆల్రెడీ ఏదైతే ఇప్పుడు రేషన్ కార్డు ఉందో రేషన్ కార్డు ద్వారా ఆల్రెడీ చాలామంది రేషన్ అయితే తీసుకుంటున్నారు. ఇందులో ఎవరైతే మహిళలు ఉంటారో మహిళల పేరు మీద ఆటోమేటిక్గా కార్డు అనేది వాళ్ళే జనరేట్ అనేది చేస్తారట. మీరు మీ సేవకి వెళ్ళి ఒక 50 రూపీస్ అనేది పే చేస్తే వాళ్ళు మీకు కార్డ్ అనేది డౌన్లోడ్ చేసి ఇస్తారని చెప్పేసి మనకైతే ప్రభుత్వాల నుంచి ఒక వస్తున్న సమాచారం. మీరు కొద్ది రోజులు వెయిట్ చేయండి. మనకు వచ్చిన సమాచారం అయితే పక్కా సమాచారం. బట్ ఇంకా కార్డులు అయితే జారీ చేయట్లేదు, త్వరలోనే కాబట్టి మనకు మేబీ నెక్స్ట్ మంత్లో అయితే కార్డు పంపిణీ కార్యక్రమం అయితే 100% ఉంటుంది. అయితే మీకు దగ్గరలో మీ సేవకి వెళ్ళి మీ రేషన్ కార్డ్ నెంబర్ చెప్పి మీరైతే కార్డ్ అయితే తీసుకోవచ్చు. దానికి 50 రూపీస్ అనేది ఛార్జ్ అనేది ఉంటుందని చెప్పేసి మనకైతే ప్రజెంట్ ప్రభుత్వాల వర్గాల నుంచి సమాచారం. మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అందరికంటే ముందుగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. Thank for watching our YouTube channel.